సిద్ధుడిచ్చిన పండు. విసుగు చెందని vikramarkudu చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని bethaludu, రాజా, నీవు తలపెట్టిన ఈ కార్యం మంచిదో చెడ్డదో నాకు తెలియదు గాని ఒక్కొక్కసారి చెడ్డ పని చేయటానికి కూడా ధర్మ సందేహం అడ్డు తగులుతుంది. అందుకు తార్కాణంగా నీకు సిద్ధ వరదుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం భార్గవ శర్మ అనే ధనిక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య పేరు నాగవేణి. వారికి చాలా ఏండ్లుగా సంతాన ప్రాప్తి లేకపోయింది. తనకిన్ని నీళ్లు వదిలి పున్నామ నరకం నుంచి రక్షించే కొడుకు లేనందుకు భార్గవ శర్మ తన గొడ్రాలితనం పోగొట్టి తనకు ఆనందం చేకూర్చేటందుకు ఒక నలుసు లేనందుకు నాగవేణి ఎంతో చింతించారు. ఇలా ఉండగా ఒకనాడు ఒక సిద్ధుడు వారుండే నగరం గుండా వెళుతూ భార్గవ శర్మ కంటపడ్డాడు. అప్పుడు భార్గవ శర్మ ఆ సిద్ధుడికి తన స్థితి తెలుపుకొని తనకు సంతాన యోగం ఉందేమో చూడమన్నాడు. సిద్ధుడు ఆయన చెయ్యి చూసి, నాయనా, సంతానం కోసం ఎందుకు అలమటిస్తావు? నీకు ఈ జన్మకు సంతాన ప్రాప్తి లేదు. దాన ధర్మాలు చేస్తూ ఈ జీవితాన్ని హాయిగా గడిపేయి అని చెప్పాడు. స్వామి, ఘటనా ఘటన సమర్థులైన మీ బోటివారు తలుచుకుంటే జాతకాలు కూడా మారిపోతాయి. నాకొక్క కొడుకు కలిగే మార్గం చెప్పాలి అన్నాడు భార్గవ శర్మ. సిద్ధుడు సరేనని ఒక మామిడి పండు తెప్పించి దాన్ని మంత్రించి భార్గవ శర్మకు ఇచ్చి, దీన్ని భుజించిన వారికి సకల సద్గుణ సమన్వితుడైన కొడుకు కలుగుతాడు. నీ భార్యను శుచి అయి దీన్ని ఆరగించమని చెప్పు అని చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయాడు. భార్గవ శర్మ పరమానంద భరితుడై ఆ పండును ఇంటికి తెచ్చి తన భార్యకు ఇచ్చి, ఇది తింటే సుపుత్రుడు పుడతాడట, ఒక సిద్ధుడిచ్చాడు, దీన్ని రేపు ఉదయం స్నానం చేసి తిను అని చెప్పాడు. భార్గవ శర్మ తన భార్యకు ఈ మాట చెప్పేటప్పుడు పొరుగింటి ముత్తైదువ ఆదిలక్ష్మి అనే ఆమె వారింటికి వస్తూ అంతా విన్నది. భార్గవ శర్మ ఇచ్చిన మామిడి పండును నాగవేణి దేవుడి మందిరంలో పెట్టడం కూడా ఆమె చూసింది. తర్వాత ఆదిలక్ష్మి తాను వచ్చిన పని ముగించుకొని వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయేటప్పుడు దేవుడి మందిరంలో ఉన్న పండు కాస్త తీసి దాచుకొని మరీ వెళ్ళింది. ఆదిలక్ష్మి పండును దొంగిలించటానికి కారణం ఏమిటంటే, ఆమెకు వరుసగా ఏడుగురు ఆడపిల్లలు పుట్టారు. మగబిడ్డను ఎత్తుకోవాలన్న కోరిక ఆమెకు తీరనే లేదు. ఆ మామిడి పండు తింటే సుపుత్రుడు పుడతాడని భార్గవ శర్మ తన భార్యతో అనటం ఆమె వినటం చేత ఆ సుపుత్రుణ్ణి తానే కనాలన్న కోరిక కొద్దీ ఆమె పండును దొంగిలించింది. ఆమె ఇంటికి వెళ్లుతూనే శుచిగా స్నానం చేసి ఆ రాత్రే రెండో కంటివాడికి తెలియకుండా పండు తినేసింది.
నాగవేణి మర్నాడు ఉదయం స్నానం చేసి పండు తిందామని దేవుడి మందిరంలోకి వస్తే పండు లేదు. ఎంత వెతికినా అది కనిపించలేదు. పండు పోయిందన్న దిగులుకు భర్త ఏమైపోతాడోనన్న దిగులు జత అయ్యింది. ఎంతో కష్టపడి తెచ్చిన ఆ పండు పోయిందంటే భార్గవ శర్మ గుండెలు అవిసి చచ్చిపోవచ్చు కూడా. అందుచేత నాగవేణి భర్తతో పండు తినేసినట్టు చెప్పింది. నాగవేణి కష్టాలు అంతటితో తీరకపోగా అప్పుడే ఆరంభమైనాయి. సిద్ధుడిచ్చిన మామిడి పండు తిన్నాక గర్భవతిగా ఉండాలి. గర్భవతి అయిన మనిషి కనాలి. కొద్ది కాలం పోనిచ్చి నాగవేణి తాను గర్భవతిగా ఉన్నట్టు చెప్పుకున్నది. ఆమె బంధువర్గమంతా ఎంతో సంతోషించారు. చాలా దూర ప్రాంతం నుంచి ఆమె చెల్లెలు భాగీరథి అనే ఆమె అక్కను చూడవచ్చింది. భాగీరథి మూడు నెలల గర్భిణి అని నాగవేణికి తెలిసింది. ఆమె తన చెల్లెలతో తనకు ఏర్పడ్డ సమస్య ఏమిటో రహస్యంగా చెప్పింది. నేను ఈ చిక్కు నుంచి బయటపడాలంటే నీకు పుట్టబోయే బిడ్డను నాకిచ్చేయాలి, అది కూడా ఎంతో రహస్యంగా జరగాలి అన్నది నాగవేణి. నా భర్త ఒప్పుకుంటే నాకేమీ అభ్యంతరం లేదు అన్నది భాగీరథి. భాగీరథి తన గ్రామానికి బయలుదేరేటప్పుడు నాగవేణి కూడా ఆమె వెంట ప్రయాణమై తన భర్తతో, కనమోయటం ఏమిటో తెలిసిన దాన్ని కాదు, నాకిక్కడ ఉండటానికి భయంగా ఉన్నది. అనేక పురుళ్ళు పోసుకున్న నా చెల్లెలు వెంటనే ఉండి ప్రసవం కాగానే బిడ్డతో సహా తిరిగి వస్తాను అన్నది. అందుకు భార్గవ శర్మ అంగీకరించాడు. భాగీరథి నలుగురు పిల్లల తల్లి. ఆమెకు ఆడపిల్లలు మగపిల్లలు కూడా ఉన్నారు. అయితే ఆమె భర్త దుర్వ్యసనాలు గల నీచుడు. అతనికి ఖర్చు ఎక్కువ. తన భార్యకు పుట్టబోయే బిడ్డను తన వదినగారు కోరే పక్షంలో వదినగారు తన ఒంటి మీద నగలన్నీ ఇవ్వవలసి ఉంటుందన్నాడు. విధిలేక నాగవేణి ఒప్పుకున్నది. భాగీరథి సకాలంలో ప్రసవించింది. నాగవేణికి అనుకూలంగానే ఆమె మగబిడ్డనే కన్నది. పురుడు చాలా రహస్యంగా జరిగింది. నాగవేణి ఆ బిడ్డను తన చెల్లెల్ని కూడా తన వెంట తీసుకొని తన ఊరికి ప్రయాణమైంది. ఆమె ఒంటిపైన ఉన్న నగలన్నీ భాగీరథి భర్త తీసుకున్నాడు. తన భార్య నాగవేణి ఇంతకాలానికి సిద్ధుడి దయవల్ల ఒక మగపిల్లవాణ్ణి కని ఇంటికి తిరిగి వచ్చినందుకు భార్గవ శర్మ సంతోషించాడు. ఆయన తన కొడుకు సిద్ధవరదుడు అని పేరు పెట్టుకున్నాడు. భార్య ఒంటి మీద ఒక్క నగ కూడా లేకపోవటం చూసి ఆయన అడిగితే నాగవేణి తాను నగలన్నీ తీసి ఒక చోట మూటగట్టి తలంటు పోసుకుంటూ ఉంటే దొంగలెత్తుకుపోయారు అన్నది. దాని విషయం భార్గవ శర్మ అంతగా పట్టించుకోలేదు. వరదుడు భాగీరథి పాలు తాగుతూ పెరగసాగాడు. ఇక మామిడి పండు తిన్న ఫలితంగా పొరుగింటి ఆదిలక్ష్మికి కూడా ఒక కొడుకు పుట్టాడు. వాడికి మాధవుడని పేరు పెట్టుకున్నారు.
వరదుడు మాధవుడు కలిసే పెరిగారు. కాని వాళ్ళ మనస్తత్వాలలో ఏమీ పోలికలేదు. ఆ తేడా రాను రాను ఎక్కువైంది. మాధవుడు తెలివితేటలు, వివేకము, వినయము, సద్వర్తన కలవాడు. వరదుడు మూర్ఖుడు, గడుగ్గాయి. వాడు దుష్టుడిగా తయారయ్యే లక్షణాలు క్రమక్రమంగా బయటపడ్డాయి. భార్గవ శర్మకు సిద్ధుడు చెప్పిన సద్గుణాలు పొరుగింటి మాధవుడిలో కనబడ్డాయి గాని తన కొడుకు వరదుడిలో కనిపించలేదు. వరదుడు ఇంటి దొంగతనాలతో ప్రారంభించి ఊళ్ళో దొంగతనాలకు ఎగబడ్డాడు. తండ్రి వాణ్ణి సరిచేయ ప్రయత్నించిన కొద్దీ వాడి బుద్ధి మరింత వక్రించింది. చివరకు వాడు ఇల్లు విడిచి ఒక స్త్రీ ఇంట చేరాడు. కొంతకాలం అయ్యాక వరదుడు జబ్బుపడ్డాడు. వాణ్ణి ఆ స్త్రీ వెళ్ళగొట్టింది. కొద్ది రోజుల పాటు వాడు అడవులు లోయలు పట్టి తిరిగి అకాల మరణం పొంది తీరని కోరికలతో చనిపోయిన కారణంగా దయ్యమైనాడు. వాడు కొత్తగా పిశాచం కావటం చేత ఇతర పిశాచాలు వాణ్ణి తమ నాయకుడి దగ్గరికి తీసుకుపోయాయి. పిశాచాల నాయకుడు వాణ్ణి చూసి, నువ్విలా పిశాచం కావటం అచ్చుగా నీ తప్పు కాదు, అందుకు అసలైన కారకులెవరో వారిని పట్టి పీడించు అన్నాడు. bethaludu ఈ కథ చెప్పి, రాజా, పిశాచమైన వరదుడు ఎవరిని పట్టి పీడించాలి? ధనాశ చేత తన కన్న కొడుకును తన అక్కకు ఇచ్చేసిన భాగీరథినా? తన కొడుకని చెప్పుకుంటూ వాణ్ణి పెంచి పెద్ద చేసిన నాగవేణినా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలైపోతుంది అన్నాడు. దానికి vikramarkudu, వరదుడు పిశాచం కావటానికి భాగీరథి కారకురాలు కాదు. ఆమె తన కొడుకును సిరి సంపదలు గల చోట దత్తుకు ఇచ్చింది. అందులో ఆమె తప్పేమీ లేదు. పసితనంలో పాలిచ్చి వాణ్ణి పెంచి తన మాతృధర్మం కూడా ఆమె నెరవేర్చుకున్నది. వరదుడు తన ఇంటి వాతావరణంలో పెరగక ధనికుల ఇంట పెరగటం వల్లనే అనేక కోరికలతో చచ్చి దయ్యమైనాడు. నాగవేణి పెంపకమే వాణ్ణి అలా చేసింది. కాని తప్పు నాగవేణిది కూడా కాదు. తన భర్త ఎంతో ఆశతో తెచ్చిన పండు పోయిందంటే తన భర్త ప్రాణాలు ఎగిరిపోతాయి అన్న భయంతో ఆమె వరదుణ్ణి పెంచింది. వరదుడు పిశాచం కావటానికి మూల కారణం ఆదిలక్ష్మి మామిడి పండును దొంగిలించటం. కాబట్టి వరదుడు పిశాచంగా ఉండిన కారణంగా పిశాచం ఆమెనే పట్టాలి అన్నాడు vikramarkudu. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే bethaludu శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.